అయితే ఇక్కడ స్వామి కొండకు వచ్చే మధ్యలో ఆమె బాల్యంలో ఒక గురువు గారి దగ్గర అష్టాంగ యోగాన్ని నేర్చుకున్నారు అంటారు.
అవును,
ఆ గురువుగారు ఎవరు, వారి వృత్తాంతం ఏంటి?
ఈ తరిగొండ vengamamba ఈ విధంగా నిత్యం ధ్యానం చేసుకుంటూ స్వామివారిని కొలుచుకుంటూ ఉంటే ఈమెకు ఎట్లా చదువు అబ్బలేదు కాబట్టి ఈమెకు ఆధ్యాత్మికంగా ఏమైనా నేర్పిస్తామో అనే ఆలోచన తండ్రి కలిగింది కానాల కృష్ణయ్య గారికి. సరే, వెంటనే మదనపల్లిలో సుబ్రహ్మణ్య శాస్త్రిని ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇప్పటికీ ఆ యొక్క గురువుకు సంబంధించిన వంశస్థులు ఉన్నారు నాకు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆయన సామాన్యంగా ఒప్పుకోడు ఎవరిని. కానీ వెంగమాంబని చూడంగానే నేను నేర్పిస్తాను, ఈమెకు ఆధ్యాత్మికంగా గురువును అవుతాను అని చెప్పి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈమెకు గురువుగా ఉండి అనేకమైన యోగ సాధన నేర్పించారు. యోగ సాధనలో నువ్వేం చేయాలి అనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చి ఈమెకు ఆ శక్తిని ప్రసాదించాడు. ఆ విధంగా ఆమె బాల్యమంతా కూడా, ఆ యొక్క బాల్యమంతా కూడా కాదు, కొంతకాలం ఆయన సుబ్రహ్మణ్య శాస్త్రి దగ్గర గురువుగా స్వీకరించి కొన్ని నేర్చుకొని పద్ధతులు ఆమెకు కొండకు వచ్చేసారు. ఆమె రచించినటువంటి మదనపల్లిలో కానీ తరిగొండలో కానీ ఆమె ఏం కీర్తనలు రాయలేదు. కొండకొచ్చిన తరువాతే ఆమె కీర్తనలు మొదలుపెట్టారు.
అయితే స్వామి ఒక రచనలో వారి గురువుగారి ప్రస్తావన కూడా తీసుకొచ్చారంటారు.
అవును అవును, మొట్టమొదట ఆమె రాసింది వెంకటాచల మహాత్యం రాశారు ఆమె. వెంకటాచల మహాత్యంలో తను మొట్టమొదట రాసిన వాక్యం ఏంటంటే, నాకు చదువు రాదు, ఒకవేళ దీంట్లో తప్పులు ఒప్పులు ఉంటే గనక మీరు పెద్ద మనసు చేసుకొని క్షమించవలసింది అని మొట్టమొదటి వాక్యం రాశారు. రెండో వాక్యం ఏంటంటే, ఈ గ్రంథాన్ని నేను నాకు ఆధ్యాత్మిక గురువు ఏంటంటే సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, అదేవిధంగా నాకు భర్తగా ఉన్నటువంటి ఇంజేటి వెంకటాచలపతి గారికి, వారి తల్లిదండ్రులకి ఈ కావ్యాన్ని నేను అంకితం చేస్తున్నాను అనేటువంటి వాక్యం ఆమె మొదట్లోనే రాశారు. ఆ విధంగా ఆమె అత్తగారింటిని దూరం చేసుకోలేదు. మామూలుగా ఏంటంటే తల్లి భర్త చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీ కట్ అయిపోతూ ఉంటారు. కానీ ఈమె అలా చేయలేదు. భర్త చనిపోయిన తరువాత కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని దగ్గర చేర్చుకొని తరువాత వాళ్ళని అనేకమైన సేవలు చేసుకుంటూ ఆ యొక్క ఫ్యామిలీని కొండ మీద కూడా తీసుకొని వచ్చారు. కొండ మీద ఆమె ఇల్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత కూడా ఆ తల్లిదండ్రులు అత్తమామల్ని కొండ మీద తీసుకొని వచ్చి సేవలు చేశారు. తన పుట్టినింటి నుంచి ఎప్పుడూ ఆమె కోరుకోలేదు. తన పుట్టినింట్లో ఆమెకు ముగ్గురు అన్నలు ఉన్నా కూడా ఈ రోజుటి కూడా వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుందో మనకి ఎక్కడికి ఎవరికి తెలియదు. నేను వెంగమాంబని ధ్యానం చేసుకుంటూ అడిగితే ఆమె పుట్టినింటి నుంచి ఏం సమాధానం రాదు.
ధ్యానంలో మాకు అమ్మవారు కనిపిస్తారు, అమ్మవారు నాతో మాట్లాడతారు కాబట్టి నాకు ఒక శక్తిని ప్రసాదించారు. ఏంటంటే నీ ద్వారా ఎవరికైనా ఏమన్నా కావాలనుకుంటే తప్పకుండా నెరవేరుస్తాను.
పుష్పగిరి పీఠాధిపతులు వారు ఈమెకి వైధవ్యంకి సంబంధించి నచ్చజెప్పడానికి పిలిపించినప్పుడు అప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది కదా, దాని వృత్తాంతం గురించి చెప్పండి.
ఈమె విధవరాలుగా ఉండి కొండ మీదంతా తిరుగుతోంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఏం పని లేదు, ఈ అమ్మాయి అంతా మంత్రం వేస్తుంది అందరికీ. ఇది జనరల్గా జరిగే సమాజంలో అందరూ చేసే పనే, మనం కూడా చేస్తాం, ఎవరు నమ్ముతారు? ఈ కాలంలో కూడా ఎవరు నమ్మము, ఏదో మంత్రం వేస్తాడు తంత్రం వేస్తాడు అట్లా. ఆ విధంగా ఆ రోజుల్లో కూడా ఈ vengamamba ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు మనకు, ఈమె ఒక మంత్రం వేస్తుంది అందరికీ అనేటువంటి ఆలోచన ఉండింది. పైగా విధవరాలు, విధవరాలు అంటే మనకు బొట్టు కాటుకు తీసేయాలి, ఈమె బొట్టు కాటుకు తీయలేదు, బొట్టు కాటుకు పెట్టుకొని గాజులు వేసుకొని ఊరంతా తిరుగుతుంది ఈ అమ్మాయి అనే ఆలోచనతో ఏం చేశారంటే ఈ యొక్క భక్తులు అంతా కలిసి, అంటే మనకు గుళ్ళో పనిచేసే అర్చకులు వాళ్ళంతా కూడా కంప్లైంట్ చేశారు.
పుష్పగిరి స్వాముల
అప్పట్లో పుష్పగిరి పీఠాధిపతి కంప్లైంట్ చేశారు. ఎందుకంటే పీఠాధిపతికి గుడిలో కొంచెం సంబంధం ఉండింది ఆ రోజుల్లో పీఠాధిపతికి, కాబట్టి ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన సరాసరి తరిగొండకు వచ్చాడు. తరిగొండకు వచ్చి ఆమెను పిలుచుకొని రండి అంటే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళింది తరిగొండకి. తరిగొండకు వెళ్తే తరిగొండలో పిలిచాడు ఆయన. పిలిచి ఏంటమ్మా నువ్వు ఈ విధంగా అంటే, ఆ రోజుల్లో ఇప్పటికి కూడా శాస్త్రం అనేది ఉందిలేండి, ఆడవాళ్ళని చూడరు సన్యాసులు, సన్యాసులు ఆడవాళ్ళని చూడకూడదు, ఆడవాళ్ళతో మాట్లాడకూడదు అనేటువంటి శాస్త్రం ఉంది. ఆ విధంగా ఈయనకు ఒక తెర అడ్డం పెట్టి ఆ పక్క వెంగమాంబని కూర్చోబెట్టి, ఏంటమ్మా ఇది, నువ్వు ఎందుకు ఈ విధంగా తిరుగుతున్నావు, ముత్తైదువులాగా ఎందుకున్నావు, ఏంటి విషయం అంటే ఆమె ఒకటే మాట అంటుంది, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను స్వామి, మీరు అనుగ్రహించండి అంటుంది. సరే నువ్వు విధవరాలు కాబట్టి గుండు కొట్టుకోవాలి అంటే సరే గుండు కొడతాను నేను, తిరిగి వెంట్రుకలు మొలచకుండా మీరు ఆపగలరా అని అంటుంది. గుండు కొడితేనే ఏ రోజున వెంట్రుకలు వస్తాయి కదా, దాన్ని ఎవరు ఆపుతారు అంటే, లేదమ్మా ఇది మీరు వితండవాదం వాదించకూడదు, గుండు కొట్టుకునే నువ్వు ఉండాలి, తల చీర కట్టుకోవాలి, గుండు కొట్టుకోవాలి, తిరగాలి అంటే సరే స్వామి అలాగే గుండు కొట్టండి అంటుంది. గుండు కొట్టిన మరుక్షణం ఆమె పుష్కరిణిలో స్నానం చేస్తుంది. అంటే ఈ పుష్కరిణి కాదు, తరిగొండలో ఉండే పుష్కరిణి. స్నానం చేస్తే మళ్ళీ యథావిధిగా జుట్టు వచ్చేసింది. మళ్ళీ గుండు కొడతారు, మళ్ళీ యథావిధిగా జుట్టు వచ్చేసింది. అంటే vengamamba జుట్టు ఎంత ఉండిందంటే మోకాళ్ళ వరకు ఉండింది ఆమె జుట్టు, పైనుంచి మోకాళ్ళ దాకా జుట్టు ఉండింది అనమాట. ఏంట్రా ఇది, మేము పుష్కరంలో స్నానం చేస్తానే బయటకు వస్తానే వెంట్రుకలు వచ్చేస్తాను యథావిధిగా, సో ఈమెకి ఏదో శక్తి ఉంది అని చెప్పి ఆ పీఠాధిపతి తెరను తొలగించి చూస్తాడు ఆమెను. చూసి ఏంటమ్మా ఏం విచిత్రం ఇది నీకు, మరి సరే అది పక్కన పెట్టేస్తాం, నువ్వేదో శక్తులు ఉన్నాయి నీకు పక్కన పెట్టేస్తాం, నేను పీఠాధిపతిని కదా, ఎందుకు నమస్కారం చేయలేదు నువ్వు అని అంటే, స్వామి నేను నమస్కారం చేయడానికి నాకేం అభ్యంతరం లేదు, ఒకసారి మీరు ఆ పీఠం మీద నుంచి లేయండి, పీఠంలో ఉన్నంత వరకు మీరు పీఠాధిపతులు, పీఠం నుంచి బయటకు వచ్చేస్తే మీరు మామూలు సన్యాసులే, కాబట్టి ఒకసారి ఆ పీఠం నుంచి బయటకు లేయండి, మీ పీఠానికి నేను నమస్కారం పెడతాను అని అమ్మవారు అన్నారు. సరే అలాగే చెయ్యి అని చెప్పి ఆయన పక్కకు వస్తే ఆ పీఠానికి ఆమె రెండు చేతులు జోడించేసరికి ఆ పీఠం కాస్త కాలిపోయింది. అప్పుడు భయపడిపోయాడు ఆయన. ఓహో, ఈమెకి ఇంత శక్తి ఉంది, ఈమె సామాన్యమైన భక్తురాలు కాదు, ఈమెలో ఏదో దేవుడు అనుగ్రహం ఉంది, కాబట్టి కొండ మీద అయినా సరే ఈమె ఏమి చేసినా కూడా ఈమెను అబ్జెక్షన్ చేయకండి, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఈమెకు పెట్టకండి అని చెప్పి ఆ రోజు నిర్ణయించారు పుష్పగిరి పీఠాధిపతి. అందుకని ఆమె అదంతా చాలా కాలం క్రితం జరిగిన వాస్తవం కాబట్టి కొండ మీద వచ్చినా కూడా ఆమెకు అదే ఆదరణ లభించింది. ఇలాంటి విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఎవరి జోలికి వెళ్ళేటువంటి మనిషి కాదు ఈమె. అంటే ఈమె కొండపైకి వచ్చేసరికి ఈమె వయసు దాదాపుగా 13 సంవత్సరాలు. ఈ 13 సంవత్సరాల్లో ఆమె కొండకు వచ్చినప్పుడు ఈమె ఎవరు అని ఆరాధీశారు ఉండేటువంటి వాళ్ళు. విషయం ఏంటంటే, ఎందుకు ఈమెను గురించి ఆలోచించాలి భక్తులు లేదా ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు అంటే, ఈమె కొండకు రాగానే 10 రోజులు ఎటువంటి ఆశ్రమం దొరకలేదు. ఆశ్రమం దొరకకపోతే ఏంటి స్వామి, నేను నమ్ముకొని నేను కొండకు వచ్చాను కదా, 10 రోజులైంది, నాకు ఆశ్రమం లేదే, ఏమిటి అన్యాయం అంటే, అప్పుడు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యి, vengamamba, కొండ మీద ఎవరు రావాలన్నా, కొండ మీదికి ఎవరు ఉండాలన్నా ఇది కేవలం తిరుపతిలో ఉన్నటువంటి అలిమేలు మంగమ్మ గారి అనుమతి ఉండాలి. ఆమె అనుమతి తీసుకోకుండా ఎవరు కొండకు రారు, ఆమె అనుమతి లేకుండా కొండ మీద ఎవరు నివసించలేరు. కాబట్టి కొండ గురించి నన్ను అడగద్దు, ఇక్కడ ఆశ్రమాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తుల గురించి కానీ నీవు నన్ను అడగవద్దు అని స్వామివారి అనుగ్రహించారు. మరి ఏం చేయాలి స్వామి అంటే, నువ్వు పద్మావతి అమ్మవారిని వేడుకో, ఆమె గన అనుగ్రహిస్తే నువ్వు తప్పకుండా కొండల మీద ఉంటావు, లేదు అంటే నువ్వు తిరిగి నీ తరిగొండకు వెళ్ళిపోవచ్చు అని అన్నప్పుడు ఆమె వెంటనే పద్మావతి అమ్మవారు ప్రార్థన చేస్తే అమ్మవారు ప్రత్యక్షమై, నీవు సజీవంగా కొండ మీద ఉండిపోగాక, శాశ్వతంగా కొండ మీద ఉండిపోగాక అని ఆమెకు వరం ఇచ్చారు. అందుకనే ఎంతమంది భక్తులు వచ్చినా కూడా స్వామికి తరిగొండ vengamamba అంటే అనంతమైన ప్రేమ. అందుకనే సజీవంగా సమాధి అయిపోయారు. సమాధిలో నుంచి కూడా అమ్మవారు రోజు ఏకాంత సేవ అయిన తరువాత, తలుపులు వేసిన తరువాత అమ్మవారు జీవ సమాధి నుంచి లోపలికి వెళ్ళి తులసి సమర్పించి హారతిచ్చి తిరిగి వస్తారు. దీనికి నిదర్శనం ఏంటంటే, దీనికి ఏమిటి నిదర్శనం, ప్రూఫ్ ఏంటి అని మనం అంతా అనుకోవచ్చు.
అంటే
ఎందుకంటే ఇప్పటి వాళ్ళకంతా కూడా ప్రూఫ్ కావాలి, ఆ కాలం వాళ్ళకి అవసరం లేదు. అందుకని ఏం చేస్తామని చెప్పి అర్చకులంతా నిర్ణయించుకొని రాత్రి వేళల్లో ఏదో జరుగుతోంది, ఇక్కడ ఏదో పూలమాలలు పడుతున్నట్టున్నాయి, ఈ విధంగా గిన్నెలన్నీ కదులుతున్నాయి అని చెప్పి ఆలోచించి ఒక అర్చకుడిని అక్కడ కూర్చోబెడతారు. కూర్చోబెడితే ఆయన రాత్రి 1 గంట సమయంలో మేల్కోండి చూస్తే తరిగొండ vengamamba లోపలికి రావటం, తులసిమాల సమర్పించటం, హారతి ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి ఆయన జీవ సమాధిలో ఉన్నటువంటి తరిగొండ vengamamba నిత్యము వచ్చి ఇక్కడ తులసి సమర్పిస్తారు అనేటువంటిది ఇప్పటికీ నిదర్శనం ఇది.
అంటే ఇప్పటికీ నిదర్శనంగా ఉంటుంది.
కానీ మనకు కనపడినటువంటి మాల అక్కడ ఉంటుంది. మనం అనుకోవచ్చు మాల మనం కనపడలేదు కదా, లేదు, కనపడదు మనకు. ఎందుకంటే యోగంలో చూసిన వాళ్ళకు మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే తలుపులు వేసిన తర్వాత అందరి దేవతలు ఇక్కడికి వస్తారు, సకల దేవతలు వస్తారు, స్వామివారికి పూజ చేస్తారు అని మనం నమ్ముతున్నాం. ఆ నమ్మకంతోనే దీన్ని కూడా నమ్మాలి మనం. ఇప్పుడు మనం ఘంటానాదం వినిపిస్తోంది కాబట్టి ఇదే ఘంటానాదం ఒకప్పుడు 1970 శతకంలోనూ 60 శతకంలోనూ ఇలాగే గంటలు మోగాయి. ఏమిటి గంటలు మోగాయని అందరూ పరిగెత్తుకుంటా లోపలికి వెళ్తే ఇలా గంటలు అదంతకదే మోగుతున్నాయి. అప్పుడు అనుకున్నారు, ఓహో సకల దేవతలు ఇక్కడికి వస్తారు కాబట్టి ఆ బ్రహ్మదేవుడే వచ్చి స్వామివారికి సేవలు చేస్తాడు కాబట్టి ఈ విధంగా మనం ఘంటానాదం అనేది వినిపిస్తుంది. కాబట్టి తరిగొండ vengamamba కూడా రోజు నిత్యం వెళ్ళి స్వామివారికి సమర్పించి తిరిగి మహాసమాధులకు వెళ్ళిపోతారు.